కాంచీపురంలో ఉపనిషద్ బ్రహ్మేంద్ర మఠం అని ఒక మఠం ఉంది. అది చాలా చాలా ప్రాచీనమైన మఠం. అక్కడ ఉపనిషద్ బ్రహ్మేంద్ర స్వామి వారని ఒక స్వామివారు ఉండేవారు. ఆయన జీవన్ముక్తులు. అక్కడ ఒక శ్రీరామ యంత్రం ఉంటుంది. అక్కడ సీతారామ లక్ష్మణులు హనుమ ఉంటారు. అవి ఒక అద్భుతమూర్తులు. శిఖీ కనకమాలయ అని నిత్యాగ్నిహోత్రీకుడైన రాముడు గుండు చేయించుకుని పిలక పెట్టుకుని ముడి వేసుకుని ఎట్లా ఉంటాడో అట్లా ఉంటాయి మూర్తులు అక్కడ. ఆ యంత్రం కూడా అంత అద్భుతంగా ఉంటుంది. ఆ ఉపనిషద్ బ్రహ్మేంద్ర స్వామి వారు ఆహ్వానించారని ఒకప్పుడు త్యాగరాజస్వామి బయలుదేరి ఆ కాంచీపురం వెళ్ళి ఉపనిషద్ బ్రహ్మేంద్ర మఠంలో కొంతకాలం ఉండిపోయారు. ఉండిపోయి అనేక కీర్తనలు చేశారు. ఈ మధ్యకాలంలో అయోధ్య రామమందిర నిర్మాణం జరిగిన తర్వాత ఆ ఉపనిషద్ బ్రహ్మేంద్ర మఠంలో అక్కడ ఉన్నటువంటి రామాలయంలో ఉన్న యంత్రమేమి, ఆ యంత్రం ఎందుకు అంత శక్తివంతమైంది, ఎందుకు ఇప్పటికీ ఆ ప్రాంగణం అంత పవిత్రంగా, అక్కడికి వెళ్ళగానే ఏదో మనసులో ఒక గొప్ప శాంతి కలుగుతుంది, ఎందుకు అట్లా జరిగింది అని పరిశీలనం చేసి ఆ యంత్రం ఏముంది తీసి చూడడానికి కుదరక అనేక ప్రయోగాలు చేసి దాని మీద క్షేమకరమైనవే వెయ్యాలి కాబట్టి బియ్యపిండి ఇటువంటి వేసి కాగితం మీదకి ముద్రలు తీసి దాన్ని సంస్కృత భాషలోకి యంత్రంలో ప్రవేశం ఉన్న విద్వాంసుల్ని తీసుకొచ్చి ఆ యంత్రాన్ని అంతటినీ పరిశీలనం చేశారు. పరిశీలనం చేస్తే అందులో 8 దిక్కులా కూడా 8 విష్ణు ఆయుధాలు ఉండి నాలుగు వైపులా 4 ధనస్సులు, అన్నీ ఒక్కలా ఉండవు, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉండి నమో నారాయణాయ, నమో వాసుదేవాయ ఇటువంటి విష్ణు సంబంధమైన మంత్రాలతో నిండి ఉండి ఇందులోకి రామచంద్రమూర్తి యొక్క కర్మేంద్రియ జ్ఞానేంద్రియ మనోబుద్ధి మొదలైనటువంటి సమస్త ధాతువుల్ని ఇంద్రియాల్ని రాముడి జీవశక్తిని ఆవాహన చేసి నిక్షేపిస్తున్నాము ఈ యంత్రంలో అని ఉంది. ఆ యంత్రం యొక్క ప్రధాన స్థానంలో దాని యొక్క బిందు స్థానమునందు సీతామహాదేవిని ఆవాహన చేశారు. ఆంజనేయ స్వామి ఎవరైతే ధర్మ విరోధులుంటారో వారిని శిక్షించి లోకమును కాపాడుగాక అని హనుమని కూడా యంత్రంలోకి ఆవాహన చేశారు. ఆ యంత్ర వైభవాన్ని గుర్తించి దాన్ని బంగారు రేకు మీద లిఖించి అయోధ్యానగరానికి తీసుకెళ్ళి అక్కడ దేవాలయంలో ప్రతిష్ఠ చేశారు. ఆ యంత్రాన్ని 3 అడుగులు పొడుగు 3 అడుగులు వెడల్పు మీద కంచి ప్రస్తుత పీఠాధిపతులు ప్రాతస్మరణీయులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు ఆ యంత్రాన్ని ఆరాధన చేస్తున్నారు. నేను ఈ మధ్య తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని అక్కడి నుంచి కాంచీపురం వెళ్ళాను. కాంచీపురం వెడితే ఏం చేస్తున్నావు అని అడిగారు. ఇట్లా రామాయణం మీద ప్రవచనాలు ఉన్నాయి స్వామి, మీ ఆశీర్వచనం కావాలి అన్నాను. ఆయన అకస్మాత్తుగా నాకు మర్నాడు పొద్దున్న పీఠానికి ఎదురుగుండా అభయాంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది, అక్కడికి ఆ యంత్రాన్ని ఆయన పూజ చేస్తున్న దాన్ని పంపించి, ఇది నన్ను నమ్ము కోటేశ్వరరావు, ఇది రాముడే, ఇది సీతమ్మే, ఇది హనుమయే, ఈ యంత్రాన్ని నువ్వు విశాఖపట్నం తీసుకెళ్ళి రామాయణం జరిగేటప్పుడు శ్రీరామ జననం సర్గ వచ్చిన రోజున వేదిక మీద పెట్టు, పెట్టి రామాయణ ప్రవచనం అయిపోయే వరకు కూడా దాన్ని అక్కడే ఉంచు అని చెప్పారు. చెప్పి ఆయనే పంపించారు. నేను ట్రైన్లో వచ్చాను, అందులో వద్దని ఆయన వేరు వాహనంలో దాన్ని పంపించారు. నేను కాకినాడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చాను. రేపు సాయంకాలం పావుతక్కువ 6కి ఆ యంత్రాన్ని బ్రహ్మశ్రీ సత్యనారాయణమూర్తి గారి స్వగృహం నుంచి మేళతాళాలతో తీసుకొచ్చి ఈ వేదిక మీద ఉంచుతారు.